నాకు ఇప్పుడు ఏదో ఒకటి తినాలనిపిస్తుంది, ఏదో ఒకటి చేసుకొని తినాలనిపిస్తుంది, అలా క్రేవింగ్గా ఉంది. ఏం చేసుకోవాలి అంటే ఒక ఐడియా వచ్చింది. ఇంట్లో పాప్కార్న్ ప్యాకెట్ ఉంది, అది చేసేసుకుందాం. 3 మినిట్స్లో పాప్కార్న్ రెడీ. ఓకేనా? టైం పాస్ కూడా ఉంటుంది.
ఇది కామన్ కదండి, అందరికీ ఏదో ఒక టైంలో ఎప్పుడో అప్పుడు ఇలాగే అనిపిస్తుంది కదా, ఏదో ఒకటి తినాలి అనిపిస్తుంది. మీకు కూడా ఎప్పుడన్నా ఇలాగే అనిపించిందా? అనిపిస్తే ఏం చేశారు? ప్లీజ్ కమెంట్ చేయరా? ప్లీజ్ కమెంట్ చేయండి, మీరేం చేసేవాళ్ళు? నా దగ్గర ఇది ఉంది కాబట్టి నేనైతే ఇట్లా చేస్తున్నా, మరి మీరు కమెంట్ ప్లీజ్.
3 మినిట్స్లో పాప్కార్న్ రెడీ అవుతుంది. అదే సౌండ్ వినిపిస్తుంది. ఎందుకో ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. మీకు కూడా అప్పుడప్పుడు ఏమన్నా ఇట్లాగే అనిపిస్తుందా, ఏదో ఒకటి తినాలని? ఏదో ఒకటి తినాలనిపించినప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు నేను బయటకు వెళ్ళే స్టేజ్లో లేను, బయట నుండి ఏం వచ్చేది లేదు. సో ఇంట్లో పాప్కార్న్ ప్యాకెట్ కనిపించింది, దాన్ని చేస్తున్నాను అనమాట. తినాలనిపిస్తుంది. మీకు కూడా అప్పుడప్పుడు ఇలాగే అనిపిస్తుంది కదా. అదిగో సౌండ్ వినపడుతుంది, వినిపిస్తుందా సౌండ్? రెడీ, 3 మినిట్స్లో అయిపోతుంది. సౌండ్ వస్తుంది కదా, అయినా ఒకసారి ఇట్లా ఇట్లా అనాలి. ఇంకేమన్నా అవని గింజలు ఏమన్నా అడుగునుంటే అవి కూడా రెడీ అయిపోతాయి. ఇంకా వస్తుంది. 3 మినిట్స్లో రెడీ అయిపోయింది. రెడీ కదా? Popcorn ready. ఇన్స్టెంట్లో తినాలనిపించినప్పుడు, ఏదో ఒకటి తినాలనిపించినప్పుడు ఏదో ఒకటి చేసుకోవాలి. ఇప్పుడు అమ్మయ్య బాగుంది. తినటానికి ఇవి రెడీ. తింటూ టీవీ చూడాలి కదా, టీవీ కూడా చూద్దాం.